మనము మన పాత కర్మల నుంచి, చెడు చెడు కర్మల నుంచి బయటపడాలి, విముక్తులు అవ్వాలి అంటే స్టెప్ 1 ఏం చేయాలి అని ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. స్టెప్ 2 ఏం చేయాలి అని కూడా చెప్పాను. ఈరోజు స్టెప్ 3, మూడో స్టెప్. ఎవరెవరు ఆ వీడియో చూడలేదో అది చూసేసి తర్వాత ఇది చూడండి. అది ఫాలో చేస్తూ ఇది కూడా ఫాలో చేయండి. సో స్టెప్ 3 ఏం చేయాలి అంటే పంచభూతాలతో కనెక్ట్ అవ్వాలి. ఎందుకంటే మనము మనకి తెలిసి తెలియకుండా ఇంతవరకు లైఫ్లో పంచభూతాలకి అవమానించుండొచ్చు, కనెక్ట్ కాకుండా డిస్కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. మన శరీరంలో కూడా చక్రాస్ నుంచి మనం పంచభూతాలతో కనెక్ట్ అయ్యి ఉన్నాం. ఒక్కొక్క చక్ర ఒక్కొక్క పంచభూతంతో కనెక్ట్ అయింది. మన మూలాధార చక్ర భూమితో కనెక్ట్ అయింది, మన స్వాధిష్టాన చక్ర నీళ్లతో కనెక్ట్ అయింది, మన మణిపుర చక్ర ఫైర్తో కనెక్ట్ అయింది. ఇలా ఒక్కొక్క చక్ర ఒక్కొక్క ఎలిమెంట్తో కనెక్ట్ అయినప్పుడు బాహ్య ప్రపంచంలో ఉన్న పంచభూతాలతో మనం కనెక్ట్ అవ్వాలి కదా. అప్పుడే కదా సిస్టమ్ కరెక్ట్గా వర్క్ అవుతుంది. సిస్టమ్ కరెక్ట్గా వర్క్ అయినప్పుడే కదా మనకేం కావాలో దాన్ని మనం అట్రాక్ట్ చేసుకోగలం. సో మీరేం చేయాలి అంటే ఇక నుంచి మీరు తీసుకునే నీళ్లు, ఆహారం ప్రతి ఒక్కటి పంచభూతాలకి రిలేటెడ్గా ప్రతి ఒక్క దాన్ని ఎలా తీసుకుంటున్నారో చూడండి. ఫస్ట్ ఫుడ్. ఫుడ్ అంటే రెండు చక్రాస్కి రిలేటెడ్. అన్ని చక్రాస్ ఒకదానికొకటి మన ఆర్గన్స్ ద్వారా రిలేట్ అయి ఉంటుంది. భూమి తల్లి నుంచే కదా మనకి ఫుడ్ వస్తుంది, ఆహారం. ఆ భూమి తల్లి ఇచ్చిన ఆహారాన్ని మనం ఎలా తింటున్నాము? బెడ్ మీద కూర్చొని టీవీ చూసుకుంటూ, ఫోన్ చూసుకుంటూ, ల్యాప్టాప్ చూసుకుంటూ, ఏదో బుక్ పేపర్లు చదువుకుంటూ ఆ ఫుడ్కి మర్యాద ఇవ్వకుండా ఏం తింటున్నామో, ఎలా తింటున్నామో, ఎంత తింటున్నామో తెలియక ఏదో ఒకటి తినేస్తున్నామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడు మనము ఈ మన కడుపు అంటే ఫైర్ ఎలిమెంట్కి మనము అవమానిస్తున్నాం. భూమి తల్లి ఇచ్చిన ఫుడ్ కాబట్టి భూమి తల్లికి కూడా అవమానిస్తున్నాం. అప్పుడు తినింది కరెక్ట్గా ఎలా డైజెస్ట్ అవుతుంది, అది మన ఎక్స్క్రేటరీ సిస్టమ్ నుంచి బయటకు ఎలా కరెక్ట్గా వెళ్తుంది కదా. సో ఇలా ఒకదానికొకటి రిలేటెడ్. సో మీరు భూమి తల్లితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఫైర్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎయిర్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, వాటర్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, స్పేస్తో ఎలా కనెక్ట్ అవ్వాలి ఆలోచించుకో.